ఇవాళ peddapalli జిల్లాలో సీఎం రేవంత్‌రెడ్డి పర్యటించనున్నారు. యువ వికాస విజయోత్సవ సభలో పాల్గొననున్న సీఎం 1000 కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఎల్లంపల్లి ప్రాజెక్టుని ప్రారంభోత్సవం చేయనున్నారు. రామగిరి ఖిల్లా, రాముడి గుండాలు, ఆది వరాహస్వామి మంథని పుణ్యక్షేత్రాలను కలుపుతూ టెంపుల్ టూరిజం సర్క్యూట్ ని ప్రకటించనున్నారు. రామగుండంలో 100 పడకల ఈఎస్ఐ ఆసుపత్రికి భూ కేటాయింపు, బి థర్మల్ పవర్ ప్లాంట్ శంకుస్థాపనపై అధికారిక ప్రకటన చేయనున్నారు సీఎం రేవంత్. గ్రూప్ 4 సింగరేణిలో ఇతర ఉద్యోగాలు పొందిన వేల మందికి నియామక పత్రాలు అందించనున్నారు. peddapalli రూరల్ మహిళా police station, traffic police station, Elgaid మండల police station, Peddapalli RTC depot, bypass road, Sultanabad bypass రోడ్లకు శంకుస్థాపన చేయనున్నారు. సీఎం సభకు అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. 2000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఉదయం 10 గంటల నుంచి పెద్దపల్లిలోకి ఎలాంటి వాహనాలు రాకుండా ఆంక్షలు విధించారు. మరోవైపు పెద్దపల్లిని ఫ్లెక్సీలతో నింపేశారు కాంగ్రెస్ నేతలు. ఇవాళ peddapalli జిల్లాలో సీఎం రేవంత్‌రెడ్డి పర్యటించనున్నారు. యువ వికాస విజయోత్సవ సభలో పాల్గొననున్న సీఎం 1000 కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఎల్లంపల్లి ప్రాజెక్టుని ప్రారంభోత్సవం చేయనున్నారు. రామగిరి ఖిల్లా, రాముడి గుండాలు, ఆది వరాహస్వామి మంథని పుణ్యక్షేత్రాలను కలుపుతూ టెంపుల్ టూరిజం సర్క్యూట్ ను ప్రకటించనున్నారు. రామగుండంలో 100 పడకల ఈఎస్ఐ ఆసుపత్రికి భూ కేటాయింపు, బి థర్మల్ పవర్ ప్లాంట్ శంకుస్థాపనపై అధికారిక ప్రకటన చేయనున్నారు సీఎం రేవంత్. గ్రూప్ 4 సింగరేణిలో ఇతర ఉద్యోగాలు పొందిన వేల మందికి నియామక పత్రాలు అందించనున్నారు. peddapalli రూరల్ మహిళా police station, traffic police station, Elgaid మండల police station, Peddapalli RTC depot, bypass road, Sultanabad bypass రోడ్లకు శంకుస్థాపన చేయనున్నారు. సీఎం సభకు అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. 2000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఉదయం 10 గంటల నుంచి పెద్దపల్లిలోకి ఎలాంటి వాహనాలు రాకుండా ఆంక్షలు విధించారు. మరోవైపు పెద్దపల్లిని ఫ్లెక్సీలతో నింపేశారు కాంగ్రెస్ నేతలు.